ఖమ్మం జిల్లా పెనబలి మండలం లంకసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా మంత్రుల మందుల సాధారణ ప్రాథమిక వైద్య సేవలు గర్భిణీలు అందుతున్న సేవలు తదితర విభాగాలను ఆయన పరిశీలించారు కలెక్టర్ మాట్లాడుతూ ఆస్పత్రికి వచ్చే రోగులతో సిబ్బంది మంచిగా ప్రవర్తించాలని వైద్యులు ఎల్లప్పుడూ హాస్పిటల్లో అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు అనుమతి లేకుండా విధులకు హాజరు కాకపోతే చర్యలు తీసుకుంటామన్నారు అనంతరం బైక్ పై లంక సాగర్ కట్టపై వెళ్లి నీటి నిల్వను పరిశీలించి పలు వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు